ఒకరోజు అన్య ఆడుకుంటూ దారి తప్పిపోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అన్య దిగులు పడుతూ ఒక చెట్టు కిందకు వెళ్ళి కూర్చొని ఏడుస్తూ తన టెడ్డీతో, మనం దారి తప్పిపోయాం, ఇప్పుడు ఏం చేయాలి అనుకొనుచుండగా అకస్మాత్తుగా ఒక దేవుని దూత ఆమె ముందు ప్రత్యక్షమై, అన్య ఎందుకు ఏడుస్తున్నావు, నేనున్నాగా అని చెప్పి అన్యాకు ధైర్యం చెప్పి అన్యాను ఓదార్చి అన్యాతో చాలా సమయం గడిపి కొంచెం సమయం ఆడుకుంటూ అన్యాను ఎంతో సంతోషపరిచింది. అప్పుడు అన్యాతో అంటుంది, నువ్వు భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను కదా, ఇదిగో నీ తల్లి నీ దగ్గరికి తిరిగి వస్తుంది అని ధైర్యం చెప్పింది. అప్పుడు అన్య వెనుక నుండి తన తల్లి అన్యా అన్యా అని కేకలు వేస్తూ అన్యా దగ్గరకు వచ్చి అన్యాను హత్తుకుని, భయపడ్డావమ్మా అంది. అమ్మా నేను బాగానే ఉన్నాను అని అన్య అని చాలా సంతోషముతో దేవుని దూతకు కృతజ్ఞతలు thanks చెప్పింది. చిన్నపిల్లలకి ఎప్పుడు దేవుని దూతలు తోడుగా ఉంటారు. ఎందుకంటే వారు హృదయము నిర్మలమైనది. నిర్మలమైన వారితో దేవుని దూతలు ఎప్పుడూ ఉంటారు. ప్లీజ్ ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks.